కుప్పం నియోజకవర్గం రామకుప్పంలో నిర్వహించిన బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్నారు. ప్రజా అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు పని చేస్తాడని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం బహిరంగ సభలో ప్రసంగించారు చంద్రబాబు. ప్రతి ఒక్కరి గుండెల్లో తెలుగుదేశం పార్టీ ఉందంటే అది నా అదృష్టమన్నారు. 20 ఏళ్ల తర్వాత ఏమి జరుగుతుందో ఆలోచించి ప్రణాళికలు ఏర్పాటు చేస్తానన్నారు. 1,00,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపిస్తారని నమ్మకం వచ్చిందని తెలిపారు. 20 ఏళ్ల ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని తీసుకువచ్చాం. ఇజ్రాయెల్ టెక్నాలజీని భారతదేశంలోనే మొదటిసారి చెల్దిగానిపల్లిలో ప్రారంభించామని గుర్తు చేశారు. హంద్రీనీవా నీళ్లను వీకోట వరకు తీసుకువచ్చాం. 13% పనులను కూడా వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేదు. పులివెందులకు నీళ్లు ఇచ్చాను, కుప్పంకు నీరు ఎందుకు ఇవ్వలేదు? మంత్రికి కాంట్రాక్టు మీద ఉన్న ప్రేమ ప్రజలపై లేదన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నదే నా సంకల్పమని తెలిపారు చంద్రబాబు.
మీరు ముఖ్యమంత్రి కాకముందు మాకు తెలియదు సార్. రాగులు, కందులు, సజ్జలు ఎర్ర పంట పెట్టుకునే పరిస్థితుల్లో ఉన్న రైతులు మేము మీరు తీసుకొచ్చిన ఈ బంగారు భవిష్యత్ సార్ మాకు రైతుల వరంగా మారింది. మీరు జ్ఞాపకార్థము మీకు కూరగాయలు గజమాల బహుకరిస్తున్నాం సార్.
చేయలా పని చేయకుండా మీనమేషాలు లెక్కేశారు. ఈ రోజే నేను వస్తున్నానంటే ప్రొక్లైన్లు పెట్టి కలబెడుతున్నారు. కాలువలు కలబెడితే ఏం జరుగుతుందని అడుగుతున్నా. అంటే ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, రేపు ఎన్నికలు వస్తున్నాయి, మనల్ని మభ్య పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అదే తెలుగుదేశం గారు ఉండుంటే, మన పార్టీ అధికారం ఉండుంటే 2020కే నీళ్లు వచ్చేటివి. ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు ఇచ్చేవాళ్ళం, పాలారు మొత్తం నీటితో నింపేవాళ్ళం, కరువు అనే మాట లేకుండా చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నా, పులివెందులకు నీళ్లు ఇచ్చా, కుప్పానికి ఎందుకు నీళ్లు ఇవ్వని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని. ఇంకో పక్క అడుగుతున్నా, ఎవరైతే మంత్రి ఉన్నాడో వీళ్ళ మంత్రికి కాంట్రాక్టర్లకు ఉండే కాంట్రాక్ట్ పైన ఉండే ప్రేమ రైతాంగం పైన లేదు. అందుకే మొత్తం పనులు వీళ్ళే చేసి దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీరందరూ గట్టిగా చెప్పండి కూడా చెప్పాలి, మాకు అందరినీ నీళ్లు కావాలి.
ఇది మా హక్కు, అవునా కాదా? మళ్ళా అందులో కూడా నేను నీళ్లు బారించమంటే వీళ్ళు అవినీతి బారిస్తున్నారు. దొంగలు వీళ్ళు, ఎక్కడ చూసినా దొంగ పనులు తప్ప, దొంగ బుద్ధులు తప్ప ఇంకోటి లేవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సందర్భంలో నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, ఈ కుప్పం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేయాలనేది నా సంకల్పం. నేను అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్ని వచ్చి చెప్తున్నారు మీరు ఏం చేశారని. నేను అడుగుతున్నా వీళ్ళందరినీ ఏం చేశామో ప్రతి ఒక్క గ్రామానికి వచ్చుడు ఒక సిమెంట్ రోడ్డు కనపడొస్తుంది. నువ్వు నడిచేది మేము వేసిన రోడ్ల మీద, నువ్వు చూసేది మేము వేసిన ఎల్ఈడి బల్బుల దీంట్లోనే చూస్తున్నావు. ఇంకొక పక్క మీ పిల్లలు చదువుకునే నీ బిడ్డ స్కూల్స్ లోనే, కాలేజీల్లోనే, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మీరు తాగే నీళ్లు నేను కట్టిన పాలారు పైన చెక్ డ్యాముల ద్వారా, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని, ప్రతి ఒక్క పిల్లవాడు బాగా చదువుకోవాలని. ఈ నాలెడ్జ్ ఎకానమీలో కుప్పం నుంచి పిల్లలు బ్రహ్మాండంగా రాణించాలని. ఒక మాట చెప్పాలంటే కుప్పంలో కుప్పాన్నే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలనుకున్నా. ఇప్పుడు అలాంటి పిల్లలు నేను చూస్తున్న వాళ్ళకి ఏం అర్థం కాదు, కానీ నా మీద నమ్మకం ఆ తల్లికి, ఆ తండ్రికి, ఆ పిల్లలకి. అందుకంటే ఇంకా అడుగుతున్నా. అందుకే మెడికల్ కాలేజ్ తెచ్చాను, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చాను, యూనివర్సిటీ తీసుకొచ్చాం, డిగ్రీ కాలేజ్ పెట్టాం, జూనియర్ కాలేజీలు పెట్టాం, హై స్కూల్స్ పెట్టాం. ఇప్పుడే నేను వస్తా ఉంటే రెసిడెన్షియల్ స్కూల్ ఉంది అక్కడ, సోషల్ వెల్ఫేర్ నేను పెట్టింది. పక్కనే tribal welfare school, residential school ఉంది. ఆ పిల్లలందరూ బయట వస్తా ఉంటే గేట్ వేసి అడ్డుకున్నారు పాపం. వాళ్ళని అడ్డుకున్నారు కానీ వాళ్ళ మనసులు మాత్రం మీరు అడ్డుకోలేరు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. నిలబెట్టాను, అడిగాను, అడిగితే వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ పనిచేసే టీచర్లకు జీతాలు ఇవ్వడంలా, ఆడ పనిచేసే స్కావెంజర్కి డబ్బులు ఇవ్వడంలా. అంటే మీ యొక్క దౌర్భాగ్యం దీన్ని బట్టి అర్థం అవుతుంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను.
అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.